నిజంగా చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఒక నరరూప రాక్షసుడి వేధింపుల వలన నేను సూసైడ్ చేసుకుంటున్నాను అంటూ సూసైడ్ నోట్ రాసి ఆ రోజు ఆమె ఇంజెక్షన్ తీసుకోవడం జరిగింది. పన్నెండు రోజులుగా మృత్యువుతో పోరాడుతూ ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి స్పందన కూడా లేని పరిస్థితి మనం చూసాము. అడుగడుగునా నిర్లక్ష్యం, ప్రభుత్వం తాలూకా ఉదాసీనత ఈ విషయంలో మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎంత దారుణం అంటే ఒక ఆడపిల్ల ఆ ఏజిఎం దీపక్ వలన, అతని వేధింపుల వలన ఆత్మహత్య చేసుకున్నాను అని చెప్పి సూసైడ్ నోట్లో క్లియర్గా రాసినా కూడా అదే కిమ్స్ హాస్పిటల్లో ఈమెకి ఈ పన్నెండు రోజులుగా వైద్యం చేయడం అంటే ఆమెకి ఎక్కడ సరైన వైద్యం అందుతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే ఏజిఎం దీపక్ అనే వ్యక్తి అదే కిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తూ ఉన్నాడు, అదే కిమ్స్ హాస్పిటల్లో ఈమె సూసైడ్ చేసుకుంది. ఇంకా ఆమెకి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇన్ని రోజులైనా పన్నెండు రోజులైంది, ఇరవై మూడవ